Like, share and subscribe to Viswasam.in. Congress ను భుజాన వేసుకుని జగన్ మీద గురిపెట్టి ఏపీ అంతా తిరుగుతున్న షర్మిల ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిస్తే షర్మిల ప్రభావం ఎంత ఉంటుందో అర్థమైపోతుంది. చూద్దాం రండి. ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం Viswasam.in subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏపీలో షర్మిల జిల్లాలన్నీ చుట్టేస్తున్నారు. కాంగ్రెస్ను బతికించేందుకు రచ్చబండ కూడా పెడుతున్నారు. వైఎస్ ఉండి ఉంటే పరిస్థితి ఎలా ఉండేదో చెబుతూ జగన్ మీద విమర్శలు చేస్తున్నారు. జగన్తో పోలిస్తే బాబే నయం అంటున్నారు. విభజన చేసి రాష్ట్రాన్ని రోడ్డున పడేసింది కాంగ్రెసే కదా, అలాంటి పార్టీకి ఏపీలో నూకలుంటాయా, సాధ్యమేనా అంటే మొన్నటి వరకు షర్మిల చెప్పే సమాధానం సింపుల్గా ఉండేది. ప్రత్యేక హోదా వస్తే ఏపీ బతికిపోతుందని, కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏపీకి హోదా ఇస్తుందని అనడం ఆమెకు అలవాటైంది. కానీ ఇండియా కూటమి ఎన్నికల ముందే ముక్కలు చెక్కలైన తర్వాత కేంద్రంలో కాంగ్రెస్ వచ్చే పరిస్థితి లేదు. ఏపీకి హోదా అనే మాటే సాధ్యమయ్యేలా లేదు అనేది తేలిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో షర్మిల అసలు ఏపీలో కాంగ్రెస్ని బతికించగలరా? కనీసం పోటీ చేస్తే షర్మిల అయినా గెలుస్తారా? అసలు షర్మిల ఎక్కడి నుంచి పోటీ చేస్తారు? ఇదే ఇప్పుడు కీలకమైన పాయింట్. కాంగ్రెస్లో చేరిన కొత్తలో చాలా ఊహాగానాలు వినిపించాయి. కర్ణాటకలో గెలిచింది, తెలంగాణలో గెలిచింది, ఢిల్లీలో కూడా కాంగ్రెస్ కూటమి వస్తే ఏపీలో కూడా మొలకలు వస్తాయని, కాంగ్రెస్ బతికిపోతుందని కొందరు అంచనా వేశారు. షర్మిల పులివెందులలో ఎమ్మెల్యేగా పోటీ చేయాలని, జగన్ను ఓడించాలని కొంతమంది ఆవేశపడితే, ఇంకొందరేమో రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రాదు కాబట్టి కడప ఎంపీగా పోటీ చేయాలని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎలాగూ వివేకా హత్య కేసులో షర్మిల ఇప్పటికే అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా వాంగ్మూలం ఇచ్చారు కాబట్టి వైసీపీ వ్యతిరేక ఓటు అంతా ఏకమైతే గెలవచ్చు అని చెప్పిన వాళ్ళు ఇంకొందరు. అంటే షర్మిల కడప ఎంపీగా కానీ ఎమ్మెల్యేగా కానీ పోటీ చేయాలన్నది చాలామంది అభిప్రాయం. కానీ పోటీపై షర్మిల ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు? ఢిల్లీలో ఇదే విషయంపై షర్మిల కాంగ్రెస్ అధిష్టానానికి ఏం చెప్పారు? ఇదే ఇప్పుడు టర్నింగ్ పాయింట్. ఏపీలో ఎన్నికలు జగన్ను ఓడించే అజెండాతో జరుగుతున్నాయి అని చంద్రబాబు చెప్తున్నారు. షర్మిల కూడా జగన్ ఓడిపోవాలన్న పట్టుదలతోనే ప్రచారం చేస్తున్నట్టు కనిపిస్తున్నారు. ఇలాంటి సమయంలో మామూలుగా అయితే షర్మిల పోటీ చేసి తన వరకైనా గెలిచే ప్రయత్నం చేయడం రాజకీయం. కానీ వచ్చే ఎన్నికల్లో షర్మిల కనీసం పోటీ కూడా చేయరట. పార్టీని గెలిపించాల్సిన బాధ్యత తన మీద ఉంది కాబట్టి, రాష్ట్రమంతా తిరగాలి కాబట్టి పోటీ చేసే ఉద్దేశం లేదు అని ఢిల్లీలో షర్మిల ఆల్రెడీ చెప్పేశారు. ఇదే పాయింట్ రాజకీయ వర్గాల్లో చర్చనీయమవుతోంది. పార్టీని గెలిపించాల్సిన బాధ్యత ఉంటే పోటీ చేయకూడదా?
వైసీపీ అధ్యక్షుడిగా ఉన్న జగన్ పోటీ చేస్తున్నారు కదా. టీడీపీ అధినేతగా ఉండి పొత్తులో తలనొప్పులు పెట్టుకుంటున్న చంద్రబాబు కూడా పోటీ చేస్తున్నారు కదా. మరి షర్మిల పోటీ చేయను అనే మాట అనడానికి కారణం ఏంటి? Very simple. ఏపీలో కాంగ్రెస్కి డిపాజిట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. 175 నియోజకవర్గాల్లో అభ్యర్థులు కూడా దొరకడం ఎలాగూ కష్టమే. అందుకే తాను పోటీ చేసి పరువు పోగొట్టుకోవడం ఎందుకు అనుకున్నారో ఏమో, పోటీకి దూరంగా ఉండి ప్రచారం మాత్రం చేస్తారట. అంటే జగన్ మీద ఆరోపణలు, విమర్శలు చేసి తన ఎజెండాను అమలు చేయాలన్నదే షర్మిల ఆలోచనగా కనిపిస్తోంది. ఒకవేళ షర్మిల కనుక పోటీ చేయకపోతే ఇక కాంగ్రెస్ గురించి ఆలోచించే పరిస్థితి కూడా ఉండదు అనేది వాస్తవం. అందుకే షర్మిల రాజకీయం గురించి సీరియస్గా తీసుకోవద్దు అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఏపీలో షర్మిల వ్యూహం మీద మీ అభిప్రాయం ఏంటి? కమెంట్లో చెప్పండి.
Like, share and subscribe to Viswasam.in.